ఎన్నికల్లో పోటీ చేసి గెలిచే నేపథ్యం లేని వారిని రాజ్యసభకు పంపడం రాజకీయ పార్టీలకు ఆనవాయితీ. పెద్దల సభకు ప్రాతినిధ్యం వహించిన వారు మళ్లీ లోక్సభ బరిలోకి దిగే సందర్భాలు తక్కువే. కానీ భారతీయ జనతా పార్టీ ఈసారి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహిస్తున్న వారిలో 10 మందిని సార్వత్రిక ఎన్నికల బరిలో నిలిపింది. వారంతా ఎక్కడెక్కడి నుంచి పోటీ చేస్తున్నారో ఈ కథనంలో చూద్దాం.
ప్రస్తుతం రాజ్యసభకు ప్రాతినిధ్యం వహిస్తోన్న, ఇటీవలి వరకు ఆ సభ సభ్యులుగా ఉన్న 10 మంది కేంద్ర మంత్రులు ఈసారి లోక్సభ ఎన్నికల బరిలో నిలిచారు. ఇందులో 7 కేబినెట్ మంత్రులు కాగా 3 సహాయ మంత్రులు ఉన్నారు. పార్టీలో బాగా పేరున్నవారు లోక్సభకు ఎన్నికవడమే మంచిదని ప్రధాని మోదీ భావించడంతో భాజపా ఈసారి వీరందరినీ సార్వత్రిక ఎన్నికల బరిలో నిలిపింది. ప్రస్తుతం రాజ్యసభ పక్షనేత పీయూష్ గోయల్ తొలిసారి ముంబై ఉత్తర స్థానం నుంచి ప్రత్యక్ష ఎన్నికల బరిలో దిగుతున్నారు. పీయూష్ గోయల్ తల్లి చంద్రకాంత గోయల్ మహారాష్ట్ర నుంచి 3 సార్లు భాజపా ఎమ్మెల్యేగా గెలుపొందారు. తండ్రి వేద్ ప్రకాష్ గోయల్ 2001 నుంచి 2003 వరకు వాజ్పేయి మంత్రివర్గంలో నౌకాయాన మంత్రిగా పనిచేశారు. పీయూష్ గోయల్ 2010లో తొలిసారి రాజ్యసభకు ఎన్నికయ్యారు. అప్పటి నుంచి పెద్దల సభకే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2028 జులై వరకు రాజ్యసభలో ఆయనకు పదవీకాలముంది. ఒడిశాకు చెందిన ధర్మేంద్ర ప్రధాన్ మోదీ సర్కార్లోని కీలక నేతల్లో ఒకరు. 2004 నుంచి 2009 మధ్య లోక్సభ సభ్యుడిగా ఉన్న ధర్మేంద్ర ప్రధాన్ 2012 నుంచి 2024 వరకు రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించారు. ఈ నెల 2తో పదవీకాలం ముగియడంతో భాజపా నాయకత్వం ఈయన్ను లోక్సభ బరిలో నిలిపింది. ఒడిశాలోని సంబల్పూర్ స్థానం నుంచి ధర్మేంద్ర ప్రధాన్ పోటీ చేస్తున్నారు. భాజపా ప్రధాన వ్యూహకర్తల్లో భూపేంద్ర యాదవ్ ఒకరు. రాజస్థాన్లోని అల్వర్ నుంచి తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల బరిలో నిలిచారు. 2000 సంవత్సరంలో ఏబీవీపీ ద్వారా విద్యార్థి రాజకీయాల్లో ప్రవేశించిన ఆయన 2010లో భాజపా జాతీయ కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టారు. 2012 నుంచి రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. 2021లో కేంద్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఇటీవలే ఆయన రాజ్యసభ పదవీకాలం ముగిసింది. వి మురళీధరన్ 2018 నుంచి ఇటీవలి వరకు రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించారు. ఇప్పుడు కేరళలోని అట్టింగల్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. ఈయన 2010 నుంచి 2015 వరకు కేరళ భాజపా అధ్యక్షుడిగా పనిచేశారు. 2009లో కోజికోడ్ లోక్సభ, 2016లో కళాకూటం అసెంబ్లీ స్థానాలకు పోటీ చేసి ఓడిపోయారు.
తమిళనాడు భాజపా మాజీ అధ్యక్షుడు ఎల్ మురుగన్ ఇటీవలే రాజ్యసభకు ఎన్నికయ్యారు. ప్రస్తుతం తమిళనాడులోని నీలగిరీస్ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. ఇక్కడ డీఎంకే అభ్యర్థి ఏ రాజా రూపంలో బలమైన ప్రత్యర్థి ఉన్నారు. 2021లో ధర్మపురం అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసి డీఎంకే అభ్యర్థి చేతిలో 1393 ఓట్ల తేడాతో ఎల్ మురుగన్ ఓడిపోయారు. రాజకుటుంబానికి చెందిన జ్యోతిరాదిత్య సింధియా రాజ్యసభ పదవీకాలం 2026 జూన్ వరకు ఉన్నప్పటికీ ఇప్పుడు మధ్యప్రదేశ్లోని సొంత నియోజకవర్గం గునా నుంచి తొలిసారి భాజపా తరపున పోటీ చేస్తున్నారు. 2002లో జరిగిన ఉప ఎన్నికల్లో గెలిచి మొదటిసారి లోక్సభలో అడుగుపెట్టిన జ్యోతిరాదిత్య 2004, 2009, 2014 ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున వరుసగా గెలుపొందారు. యూపీఏ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా పనిచేశారు. 2019 ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున పోటీ చేసి భాజపా అభ్యర్థి కృష్ణపాల్ యాదవ్ చేతిలో ఓడిపోయారు. తర్వాత కమల దళంలో చేరి 2020లో రాజ్యసభకు ఎన్నికై కేంద్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అస్సాం మాజీ ముఖ్యమంత్రి సర్బానంద సోనోవాల్ రాజ్యసభ పదవీకాలం 2026 వరకు ఉన్నప్పటికీ ప్రస్తుతం దిబ్రూగఢ్ స్థానం నుంచి ఎన్నికల బరిలో నిలిచారు. 2001లో ఎమ్మెల్యేగా అస్సాం గణపరిషత్ నుంచి రాజకీయ జీవితం ప్రారంభించిన ఆయన 2004లో అదే పార్టీ తరపున లోక్సభకు ఎన్నికయ్యారు. 2009లో ఓడిపోయిన తర్వాత భాజపాలో చేరారు. 2014లో లోక్సభకు ఎన్నికై 2016 వరకు ప్రాతినిధ్యం వహించారు. 2016లో అస్సాంలో తొలిసారి భాజపా ప్రభుత్వం ఏర్పాటవడంతో ముఖ్యమంత్రిగా 5 ఏళ్లు పనిచేశారు. 2021లో ఆ పదవి నుంచి వైదొలిగిన తర్వాత రాజ్యసభకు ఎన్నికై కేంద్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. పరుషోత్తం రూపాల గుజరాత్ ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా, రాష్ట్ర భాజపా అధ్యక్షుడిగా పనిచేశారు. 2016లో రాజ్యసభకు ఎన్నికయ్యారు. కేంద్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఇటీవలే రాజ్యసభ పదవీకాలం ముగియడంతో రాజ్కోట్ నుంచి లోక్సభ ఎన్నికల బరిలో నిలిచారు. పార్లమెంటుకు సైకిల్పై వచ్చే మంత్రిగా మన్సుఖ్ మాండవీయాకు పేరుంది. ఇప్పుడు పోర్బందర్ నుంచి లోక్సభ ఎన్నికల బరిలో ఉన్నారు. 2012, 2018లో రాజ్యసభకు ఎన్నికయ్యారు. ప్రధాని మోదీకి నమ్మకస్తుడిగా ఆయనకు పేరుంది. మాండవీయ రాజ్యసభ పదవీకాలం ఈ నెల 2తో పూర్తయింది. ఒక్క 2009లో తప్ప 1991 నుంచి వరుసగా భాజపా గెలుస్తూ వస్తోన్న పోర్బందర్ మన్సుఖ్ మాండవీయాకు సురక్షిత స్థానంగానే చెప్పొచ్చు.
రాజీవ్ చంద్రశేఖర్ 2006 నుంచి వరుసగా 3 సార్లు రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించారు. ఇప్పటిదాకా భాజపా ఒక్కసారి కూడా గెలవని తిరువనంతపురం లోక్సభ స్థానం నుంచి తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల గోదాలో దిగారు. కాంగ్రెస్ అభ్యర్థి శశి థరూర్, సిపిఐ అభ్యర్థి పన్యన్ రవీంద్రన్ రూపంలో అక్కడ బలమైన ప్రత్యర్థులున్నారు.